సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించాడు అన్న విషయాన్ని ధ్యానం చేయబోతున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. అంటే మొదటిగా ఆయన వాక్యముగా ఉన్నాడు. అసలు ఆయనకు వాక్యం అనే పేరు ఎవరు పెట్టారు? ఆయన పేరు వాక్యమా? ఆయనకి వాక్యం అనే పేరు ఎవరు పెట్టారు చూస్తే, ఎవరు పెట్టారో చూస్తే ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో ఉంటుంది.
రక్తములో ముంచబడిన
రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడెను.
వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది పెట్టబడి ఉన్నది.
దేవుని వాక్యము, దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడెను. నామము అంటే పేరు. మనం పేర్లు పెడుతూ ఉంటాం పిల్లలకి. ఆయనకి కూడా ఒక పేరు పెట్టబడింది తండ్రి దగ్గర. పెట్టింది ఎవరు అంటే తండ్రి. తండ్రి అయిన దేవుడు పేరు పెట్టాడు. ఎవరికి? యేసుక్రీస్తు వారికి. యేసుక్రీస్తు వారికి ఈ పేరును వాక్యముగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు, క్రీస్తు అనే మాటకు అభిషక్తుడు, యేసు అనే మాటకు రక్షకుడు, రక్షకుడైన అభిషక్తుడు, అభిషక్తుడైన రక్షకుడు. ఈ మాటను కన్యమేరి మరియమ్మతో గాబ్రియేలు దూత చెప్పడం జరుగుతుంది. ఏమంటే ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టాలి, అంటే ఆయనకు యేసు అను పేరు పెట్టాలి. ఎందుకు మరి యేసు అని పేరు పెట్టాలి? ఆయనకు ఆల్రెడీ పేరుంది కదా, ఆయనకు తండ్రి పేరు పెట్టుకున్నాడుగా, వాక్యము అనే నామము ఆయనకు పెట్టాడు కదా. ఇప్పుడు యేసు అనే పేరును ఎందుకు పెట్టమన్నాడు అంటే, యేసు క్రీస్తు అంటే అభిషక్తుడైన రక్షకుడు. యేసు అంటే అర్థం, యేసుక్రీస్తు అంటే అర్థం ఏంటంటే అభిషక్తుడైన రక్షకుడు, రక్షించటానికి అభిషేకించబడినవాడు. ఎవరి చేత అభిషేకించబడ్డాడు అంటే తండ్రి చేత అభిషేకించబడ్డాడు.
ఆయనకు భూమి మీద ఉన్నప్పుడు పెట్టబడిన పేరు యేసు క్రీస్తు. యేసు క్రీస్తు అంటే అర్థము అభిషిక్తుడైన రక్షకుడు. అభిషిక్తుడైన రక్షకుడు. ఆయనకు అసలు పేరేంటి? వాక్యము అనే పేరును ఎవరు పెట్టారు? తండ్రి అయిన దేవుడు పేరు పెట్టాడు. మనకు కూడా పెట్టుంటాడు. ఎప్పుడు పిలుస్తాడు తెలుసా? పేరు పెట్టి ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో మనల్ని పిలుస్తాడు. ఆ పేరు మనకు పెట్టేశాడు ఆల్రెడీ. ఆ పేరు ఎవరికి తెలియదు. ఆ పేరుతో పిలుస్తాడు నిన్ను. ఎక్కడ? నిత్యరాజ్యంలో. కాబట్టి యేసుక్రీస్తు వారికి కూడా ఆయన పేరు పెట్టుకున్నాడు. ఆయన పేరు వాక్యము. ఇప్పుడు ఆయన వాక్యముగా ఉన్న దేవుడు శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా వచ్చిన దేవుడు కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్యలో నివసించాడు. ఈ మాటను ముందుగా ప్రవక్తలు, అక్కడ ఏం రాయబడి ఉంది? ఆయన గురించి ప్రవక్తలు ముందుగానే సూచించారు అని రాయబడుతుంది. గ్రంథపు చుట్టలో నన్ను గురించి రాయబడి ఉన్న ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చటానికి నేను వచ్చాను. గ్రంథపు చుట్టలో ఎవరు రాశారు అంటే ప్రవక్తలు. ఎవరి చేత రాయబడ్డాయి మాటలు అంటే పరిశుద్ధాత్మ చేత రాయబడినాయి. ఆయన జననం అనేది ఒక తాత్కాలికముగా కలిగినది కాదు. ఆయన ఒక ప్రణాళికబద్ధముగా, ఆయన ఒక ప్రణాళికలో పుట్టినవాడు. ముందుగా పుడుతున్నాడు అని చెప్పి పుట్టిన ఆయన. జకరియా గ్రంథము రెండవ అధ్యాయము, జకరియా గ్రంథము రెండవ అధ్యాయము పది నుండి చదువుదాం. రెండవ పది.
సీయోను నివాసులారా,
సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి.
నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులకు, నేను మీ మధ్య నివాసము చేతును.
ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను అద్దుకొని నాకు జనులగుదురు, నేను నీ మధ్య నివాసము చేతును.
అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు.
అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపియున్నాడని మీరు తెలుసుకొందురు.
మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును.
మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్టమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును.
సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు.
సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులయ్యుండుడి.
ఆయన సన్నిధిని మౌనులైయుండుడి.
అంటే తన పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చాడు? పాప భూయిష్టమైన మన మధ్యలో ఆయన నివసించాడు. ఎలా? కృపా సత్య సంపూర్ణునిగా. ఎంతకాలం నివసించాడు మనతో? ఈ భూమి మీద ఎంతకాలం నివసించాడు? ముప్పై మూడున్నర సంవత్సరములు. అప్పటికి యేసుక్రీస్తు వారు జకరియా ప్రవక్త ఈ మాటలను రాయబడుతున్న సమయానికి యేసుక్రీస్తు వారు పుట్టారా? అప్పటికి పుట్టల. అప్పటికి పుట్టల. ఏడు వందల సంవత్సరాలు జకరియా గ్రంథము లేదు, ఆరు వందల సంవత్సరాలు అయ్యుండొచ్చు. ఈ రెండింటి మధ్యలో అయ్యుండొచ్చు. ఎందుకంటే ఈ మలాకీ గ్రంథానికి మత్తయి సువార్తకు మధ్యకాలంలో నాలుగు వందల సంవత్సరాలు గడిచింది. మధ్యలో ప్రవక్తలు ఎవరు కూడా ప్రవచించలేదు యేసుక్రీస్తు వారు పుట్టక మునుపు. ఈ జకరియా పరిశుద్ధాత్మ ద్వారా ముందుగానే ప్రవచించాడు. దేవుడు చెప్పిన మాటను ప్రవక్త ప్రవచించే మాట ఏంటంటే తన సొంత మాటలను ప్రవచించడు. ప్రవక్త తన సొంత మాటలను ప్రవచించడు. దేవుడు ఏది చెబితే దానినే ప్రవచిస్తూ ఉంటాడు. అందుకే దేవుడు ఏం చెప్పాడు వీరితో? వీరితో ఏం చెప్పాడు ప్రవక్తతో?
సీయోను నివాసులారా,
సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి. ఇప్పటి వరకు సంతోషంతో పాడారా, దుఃఖంతో పాడారా? సంతోషంతో పాడారు. పాడుడి, ఇది యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొందురు. ఆ దినమున, ఏ దినమున? ఆయన కృపా సత్య సంపూర్ణునిగా వచ్చే దినమున యెహోవాను హత్తుకుంటారు. యేసు నామములో తండ్రిని హత్తుకుంటామంటే ఆయనను అంతగా ప్రేమిస్తారు. యెహోవాను మాటకు అర్థం ఏంటి?
యెహోవా అనే మాటకు అర్థం ఏంటి? అనువాడు ఉన్నవాడునై ఉన్నాడు. అనువాడు ఉన్నవాడునై ఉన్నాడు. ఆ తండ్రి అయిన దేవుణ్ణి బయలుపరిచింది ఎవరు అంటే కుమారుడైన క్రీస్తువారు. ఆయనను అనేకులైన అన్యజనులు అంటే మనం ఎవరు ఇప్పుడు? మనం ఎవరమే? ఇజ్రాయిల్ తప్పనించి మిగతా వారంతా కూడా అన్యజనులే. మనం ఇప్పుడు అన్యజనులమే. ఇప్పుడు మనం ఎవరిని అద్దుకున్నాము? తండ్రి అయిన దేవుణ్ణి క్రీస్తు నామములో ఆయనను హద్దుకున్నాము. ఆ మాటనే చెబుతున్నాడు ప్రవక్త. అన్యజనులు అనేకులు యెహోవాను అద్దుకొని వార్ అద్దుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును. నేను మీ మధ్య నివాసము చేతు. ఇప్పుడు మన మధ్యలో ఎవరు నివాసం చేస్తున్నారు? మన మధ్యలో ఎవరు నివాసం చేస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో నివసిస్తున్నాడు. మీరు ఒక ఆదరణకర్తను మీకు పంపిస్తాను, మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండటానికి. ఆయనే పరిశుద్ధాత్మ. ఏం విడిచిపెట్టొచ్చాడు అంటే తన పరిశుద్ధ స్థలమును విడిచిపెట్టి మన మధ్యలో నివసించటానికి నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు యేసుక్రీస్తు వారు. ఆయన శాంతి ఏంటి అంటే పరిశుద్ధాత్మ దేవుడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అంటే పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో నివసిస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు చెప్పిన మాట ఇదే కదా, ప్రవక్తల మాట నుండి నోటి నుండి చెప్పిన మాట. నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషి సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇది యెహోవా వాక్కు. ఆ దినమున అన్య జనులు అనేకులు యెహోవాను అద్దుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతునప్పుడు యెహోవా నన్ను నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. ఎవరిని తెలుసుకుంటారంట? దేవుడు పంపించాడన్న విషయాన్ని యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు మన మధ్యలోనికి పంపించాడని ఎప్పుడు తెలుసుకుంటాము? యేసుక్రీస్తు వారు మన మధ్యలోనికి వచ్చి నివసించినప్పుడు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత సర్వసత్యంలోనికి మమ్మల్ని మనల్ని నడిపించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం సర్వసత్యాన్ని తెలుసుకుంటాం. ఇప్పుడు తెలుసుకున్నాం ఏమని? దేవుడు మన మధ్య నివసిస్తున్నాడు. అందుకే కదా తండ్రి నాయనాను మొరపెడుతున్నాం. మొరపెట్టేటప్పుడు కుమారుని ఆత్మ మనలో ఉండబట్టే కదా తండ్రి నాయనాను మొరపెట్టు ఆత్మ. మరల వెళ్దాం యోహాను సువార్త
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను.
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించారు నివసించారు.
మన మధ్య నివసించెను. ఆయన కృపా సత్య సంపూర్ణునిగా ఎక్కడ నివసించాడంట? మన మధ్య నివసించాడు. పదహారో అధ్యాయము యోహాను సువార్త పదిహేడవ వచనం. యోహాను సువార్త పదహారో అధ్యాయం పదిహేడవ వచనం.
కాబట్టి ఆయన శిష్యులతో కొందరు కొంచెం కాలమైన తరువాత నన్ను చూడరు, మరి కొంచెం కాలమునకు నన్ను చూచెదరు.
కాబట్టి ఆయన శిష్యులతో కొందరు కొంచెము కాలమైన తరువాత నన్ను చూడరు, మరి కొంచె కాలమునకు నన్ను చూచెదరు.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాననియు
నేను తండ్రి యొద్దకు వెళుచున్నాననియు ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారంట.
ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, అయ్యా మీ మధ్య కొంతకాలం ఏమంటాను నేను, ఆ కొంతకాలం తర్వాత నేను మీ మధ్యలో ఉండను, నేను మళ్ళీ తిరిగి తండ్రి యొద్దకు వెళ్తున్నాను, మరలా వస్తాను, మీరు నా దగ్గర ఎల్లప్పుడూ ఉండటానికి మరలా తీసుకుని వెళ్తాను. అంటే ఆయన కృప కలిగిన దేవుడిగా, దీర్ఘశాంతము చూపించు దేవుడిగా తండ్రి ప్రేమను వెల్లడిపరిచాడు. కృప అంటే అదే. కృప అంటే తండ్రి ప్రేమను వెల్లడిపరిచి ఆ సత్యాన్ని ప్రకటించాడు. ఆ సత్యాన్ని ప్రకటించింది ఎవరు అంటే సత్యము. ఆ సత్యాన్ని ప్రకటించింది ఎవరంటే సత్యము. ఆయన పేరు సత్యం. ఆయన పేరు ఏం చెప్తాడు? నేను మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అంటాడు. ఆ సత్యాన్ని ఎవరు ప్రకటించారు అంటే ఆ సత్యమే ప్రకటించారు. కృపా సత్య సంపూర్ణి అంటే తండ్రి ప్రేమను వెల్లడిపరిచాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు రాడు.
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నాయన మార్గం ఇదే. తండ్రిని చేరుకోవాలంటే ఆ మార్గము ఏమన్నా ఉంది అంటే అది నా ద్వారా మార్గము అని చెప్పిన ఆయన ఎవరు అంటే సత్యం, నిజం. సత్యం అంటే అర్థం ఏంటి? నిజం. మనం పెట్టుకుంటాం సత్యం అని, సత్యానందం అని, సత్యవతి అని, ఇలా మనం పెట్టుకుంటాం. కానీ మనలో ఏముండదు? మనలో ఏముండదు? సత్యం ఉండదు.
ఇప్పుడు నా పేరు రాజు, నాకేమైనా రాజ్యం ఉందా? లేదు కదా. పేరుకు తగ్గ ఇదే ఉండదు. కానీ ఆయనకు పేరుకు తగ్గిన విలువ ఉంది. ఆయనకు పేరుకు తగ్గిన విలువ ఉంది. ఆయన సత్యం, ఆయన నిజం చెప్తున్నాడు. నా ద్వారా తప్పనిచ్చి తండ్రి యొద్దకు ఏ విధంగా కూడా చేరుకోలేరు అని చెప్తున్నాడు. అదే మాటను పిలాతు అడిగినప్పుడు చెప్తాడు. పిలాతు అడుగుతాడు యేసుక్రీస్తు వారిని, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో,
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని.
అందుకు పిలాతు, నీవు రాజువా? ఆయన అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టాను. సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చటానికి నేను పుట్టాను. అప్పుడు పిలాతు అంటాడు, ఆ సత్యమేంటో ఆ మాట కింద చదవమ్మా.
అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని
అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పాడు.
ఆయనతో చెప్పాను.
సత్యం అంటే ఏంటయ్యా? అప్పుడు యేసుక్రీస్తు వారు అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును.
సత్యము జీవమై
సత్యం అంటే ఏంటి అంటే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉంటాను అంటాడు. ఆయన మన మధ్యలో ఆయన నివసించటం అనేది నిజంగా ఈ పుడమి పులకించాల్సిన పరిస్థితి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయో వచనము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవయో వచనం.
మరియు మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను ప్రవేశించెను.
మరియు అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము, అంటే అపరాధము విస్తరించిన చోటల్లా ధర్మశాస్త్రం ప్రవేశించింది. అంటే వీడు తప్పు చేశాడా? చట్టం. ఈ చట్టము ఎక్కడ తప్పు ఉంటే అక్కడ చట్టం వస్తుంది, అంతే కదా. ఇక్కడ మనకు కూడా తప్పున్న చోట చట్టం ఉందా లేదా? ఉందా లేదా? అలాగే ఈ పాపము అపరాధము విస్తరించిన చోటల్లా ధర్మశాస్త్రం ఉంది. అలాగే చదువమ్మా, అయినను పాపము
అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని
మరణమును ఆధారము చేసుకొని ఎలాగూ ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకే నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపము ఎక్కడ ఎక్కువగా విస్తరించనో అక్కడ కృప అపరితముగా అపరిమితముగా.
ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకే నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను విస్తరించెను.
ఎందుకయ్యా తెగ ప్రార్థన జరుగుతుంది? ఎందుకయ్యా తెగ సేవకులు వచ్చి ప్రార్థన పెడుతున్నారంటే పాపం ఎక్కువ ఉంది.
ఎందుకు తెగ ప్రార్థన జరుగుతుంది అక్కడ? ఎందుకు సేవకులు వచ్చి తెగ వాక్యం చెబుతున్నారు? ఎందుకు ప్రత్యేకంగా ఎడకే వస్తున్నారంటే ఏముంది ఇక్కడ? ఎక్కడ ధర్మ, ఎక్కడ అతి అతిక్రమము, ఎక్కడ అపరాధం ఉందో అక్కడ ధర్మశాస్త్రం ఎలాగైతే విస్తరించిందో, ఎక్కడ పాపము ఎక్కువగా ఉందో అక్కడ కృప అపరిమితముగా. ఎవరా కృప? ఎవరా కృప? యేసుక్రీస్తు వారే. ఎక్కడ ఎక్కువగా పాపముందో అక్కడ ఎక్కువగా వాక్యం ప్రకటించబడుతుంది. వచ్చిన వారంతా కూడా వారంతట వారు సొంతగా వచ్చి మాట్లాడుతున్న వారు కాదు, వారు దేవుని చేత పంపబడిన వారు, వారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఎక్కడ పాపము ఎక్కువగా ఉందో అక్కడ కృప అపరిమితముగా విస్తరిస్తుంది, అపరిమితంగా విస్తరిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనం.
అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల
అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందు సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల
మీరు మీరిలా మీరలాగు క్రీస్తును నేర్చుకున్నవారు వారు కారు
మీరు అలాగు క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
కారు. కావున మునుపటి ప్రవర్త ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన మోస మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే నాశనకరమైన మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని
మీ చిత్తవృత్తి యందు
మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడి
నూతన పరచబడిన వారు నూతన పరచబడిన వారై
నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఏం ధరించుకోవాలంట? ఎందుకు కృప విస్తరిస్తుందంటే నవీన స్వభావము ధరించుకోవాలి. నవీన స్వభావము అనగానే వాళ్ళెవరు అని కాదు, నవీన అంటే వాళ్ళెవరు అని కాదు, పేరును బట్టి ఎవరు అనుకుంటారేమో. నవీను నవీన అనగా నూతన స్వభావము, కొత్త స్వభావము, పాత స్వభావం. మనలో పాత స్వభావాలు పోవాలా, మనలో పాత స్వభావాలు పోవాలా, ఆ స్వభావాలన్నీ పోవాలి. రక్షణలోకి రాకముందు ఎలాంటి స్వభావాలు ఉన్నాయో రక్షణలోకి వచ్చినా కూడా అదే స్వభావాలు ఉన్నాయి. ఆ స్వభావాలు పోయి ఏం రావాలి? నవీన స్వభావము. అదే పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఏ స్వభావం రావాలంట?
స్వభావం స్వభావం
నవీన స్వభావము ధరించుకోవాలి మనము. అందుకోసము కృప ఏం జరుగుతుంది మన మధ్య? ఎక్కువగా విస్తరిస్తుంది.
అందుకే మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి. నమ్మి రక్షించబడి నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు. నమ్మని వానికి ఏం కలుగుతుంది? సువార్త ఎక్కువగా ప్రకటించబడుతుందంటే దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు ఆ స్థలానికని గుర్తుపెట్టుకొని. సువార్త ఎక్కుడు ఎక్కువగా ఎక్కడ ప్రకటించబడుతుందో ఆ ప్రదేశానికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఎందుకంటే ఇంతగా ప్రకటించినా నమ్మలేదు కాబట్టి. నోవహు దినాల్లో జరిగింది ఏంటి? నోవహు దినాల్లో ఏం జరిగింది? ఎక్కువగా ప్రకటించబడింది సువార్త, నమ్మలా. ఏం జరిగింది తర్వాత? తీర్పు తీర్చబడింది. కాబట్టి ఆయన మన మధ్యలో ఎందుకు నివసించాడంటే కృపను విస్తరింప చేయాలని. ప్రతి ఒక్కరూ నవీన స్వభావము ధరించుకొని పాత ప్రవర్తనను విడిచిపెట్టేసి, పాత స్వభావమును, దుష్ట స్వభావమును విడిచిపెట్టి నూతన నవీనమైన స్వభావమును ధరించుకొని నీతియు ఏం కలిగి ఉండాలి?
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. అది ఆయన పోలిక, ఆయన స్వరూపం. అది నువ్వు ధరించుకోవాలి. అది నీ చేతిలోనే ఉంది. ఆయన ధరించడం, ఆయన నీకు ఆల్రెడీ ప్రకటించేశాడు, ఆయన నీకు రక్షణ చేశాడు, మొత్తం ఇచ్చాడు. ఇవి ధరించుకోవాల్సిన పని నీ చేతిలోనే ఉంది. కాబట్టి ఆయన కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్యలో నివసిస్తాడని ముందుగానే ప్రవక్తల నోట ప్రవచించాడు. మన మధ్య నివసించటానికి ఆయన ఏముంది విడిచిపెట్టాడు? పరిశుద్ధ స్థలమును విడిచిపెట్టాడు. మన మధ్య నివసించటానికి ఆయన పరిశుద్ధ స్థలమును విడిచిపెట్టాడు. ఆ వాక్యం అనే పేరును మనల్ని రక్షించటానికి తండ్రి ఏం పేరు పెట్టాడు? యేసు క్రీస్తు. క్రీస్తు అంటే అభిషక్తుడు, యేసు అంటే రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తుడు, యేసు అంటే రక్షకుడు. అభిషేకించబడిన రక్షకుడు ఎవరి కొరకు పుట్టాడు? అందుకే కదా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు. ఎవరి కొరకు? మాకేం కాదంటారే మీరు. ఎవడు చదువుతుంటే వారి కోసమే, ఎవరు ఆ వాక్యాన్ని చదువుతున్నారో వారి కోసమే రక్షకుడు పుట్టాడన్నారు. యేసుక్రీస్తు పుట్టారు అనగానే ఆ పుట్టుక దినాన్ని చేసుకోవటం కాదు, ఆయన ఎందుకు వచ్చాడు, వచ్చిన కారణం ఏంటి, ఆయన ఎందుకు నివసించాడు మన మధ్య అన్న విషయాన్ని మనము వాక్యములో పొందుపరిచాడు. కాబట్టి ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? చదువుకో, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహిమగల రాజా, మీ శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, వాక్యముగా ఉన్న క్రీస్తు వారిని వాక్యము అను పేరు పెట్టబడిన క్రీస్తు వారిని ఈ లోకానికి యేసు క్రీస్తు అనగా అభిషక్తుడైన రక్షకునిగా ఈ లోకంలో మా కొరకు పంపించి తన పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి మా మధ్యలో నివసించటానికి ప్రభువా మీరు చూపించిన కృపను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ దినమున మేమందరము కూడా మిమ్మల్ని హత్తుకున్నాము అంటే కారణం ఒకటే, మీరు మా మధ్యలో నివసించారు. మీ వెలుగు మా మీద ప్రకాశింప చేయబడ్డ పడింది కాబట్టి, ఆ వెలుగు మమ్మల్ని ఆకర్షించింది కాబట్టి మేము మిమ్మల్ని హత్తుకున్నాం. ఈ మాటను ప్రవక్త ద్వారా ముందుగా ప్రవచించారు. యేసుక్రీస్తు వారి పుట్టుకను ప్రభువా ఇదిగో నా తండ్రి ప్రవక్తల లేఖనాలలో గ్రంథపు చుట్టలలో ఆయన గురించి రాయబడినట్లుగా క్రీస్తు వారి లోకానికి వచ్చి ప్రతి ప్రవచనాన్ని నెరవేర్చి ప్రవచన ఆయన ప్రవచన పుత్రుడుగా ప్రవచనాన్ని నెరవేర్చువాడిగా ఈ లోకానికి వచ్చిన క్రీస్తును బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ, అంటే క్రీస్తు ద్వారా ఈ లోకంలో ఉన్న అనేకులను రక్షించిన రీతిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ, వాక్యాన్నైనా మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మీ బిడ్డలు చేస్తున్న పనులు మీరు దీవించి ఆశీర్వదించండి. మీ బిడ్డలకు మంచి ఆరోగ్య శక్తిని దయచేయండి తండ్రి. ఇదిగో నా ప్రభువ, మరి తుఫాను ప్రభావము ఎక్కువగా ఉండగా ప్రభువ ఇదిగో నా తండ్రి ఎక్కడ కూడా ఈ తుఫానును బట్టి నష్టం వాటిల్లకుండా మీ సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభువ, మరి మద్రాసు తిరుపతి ప్రాంతంలో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండగా ఆయన ఇదిగో నా తండ్రి ఎక్కడ కూడా ఎలాంటి నష్టము గురి కాకుండా ప్రభువ మీ బిడ్డలకు మీ కృపను దయచేయమని అడుగుచున్నాం. అదేవిధంగా మీ బిడ్డలు విత్తిన ఇదిగో నా తండ్రి మొక్కలను ప్రభువ ఇదిగో నా తండ్రి ఆయన సంరక్షిస్తూ తగిన వాతావరణాన్ని మీరు దయచేసి మీ బిడ్డలను ప్రభు అరవదంతులుగా నూరంతలుగా ఫలింపు దయచేయమని, ఈ గ్రామంలో ఉన్న ప్రతి రైతు కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మీ బిడ్డలకు ఇచ్చిన ఆయన సమస్తాన్ని బట్టి, దుక్కు దుక్కుటెద్దులను బట్టి, పాడి పశువులను బట్టి ఆయన ఇదిగో నా ప్రభు వాహనాలను బట్టి ఎల్లప్పుడూ మీ బిడ్డలు మిమ్మల్ని గనపరుచున్నట్లుగా మీ బిడ్డల కట్టి మనసును మీరు దయచేయమని అడుగుచున్నాం. నా ప్రభువ మరి రేవతిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డలకు సంపూర్ణమైన ఆరోగ్యం శక్తిని దయచేయండి. మరి అదేవిధంగా సహోదరి చైతన్యాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డ కూడా మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అదేవిధంగా నాయన ఇదిగో నా తండ్రి నాయన ఇదిగో నా ప్రభువ మీ బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకెవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు అదేవిధంగా పేతురంకులు కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. పాపరంకులు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. మీ కృపలో భద్రపరచుకోమని ఇదిగో నా ప్రభువ ఆయన ఇదిగో నా తండ్రి మరి చేరి ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు దీవించి ఆశీర్వదించమని మా కొద్ది విన్నపములు నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.